సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం మసీద్పల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా లింగం చెన్నయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్యాట్ గుర్తుకు గ్రామ ప్రజలు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామం అభివృద్ధి గురించి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు రుణమాఫీ, గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంట్ ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకువచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేశారని తెలిపారు.
నేను కాంగ్రెస్ అభ్యర్థిని. నా గుర్తు బ్యాట్ గుర్తు. ఇప్పటిదాకా చేసే అభివృద్ధి పనులకు నేను అన్నీ చేస్తున్నాను. సీఎం ఇచ్చిన హామీలన్నీ, రేషన్ కార్డు కానీ, రైతు బంధు కానీ, మన సన్న బియ్యం కానీ, ప్లస్ ఒకటి ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అటువంటి ఏ అయినా పనులన్నీ సీఎం గారు ఏమేమి ఇచ్చారో అనే పనులన్నీ చేపిస్తున్నాము. నేను ఏది లేనప్పుడు కూడా మంది సేవలు చేసిన, ఊరు గ్రామ ప్రజల సేవ చేస్తున్నాను. నేను నా యొక్క అపోజిషన్ ఉన్న లీడర్ అయినా, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి లివర్డ్ అయినా ఎంపీ ఉండి కూడా 5 ఏళ్ళు ఏం చేయలేకపోయిండు, ఊరు ఏది కూడా పట్టించుకోలేకపోయిండు. ఇప్పుడు ఒక మండలానికి ఉన్న ఎంపీ ఉండి ఏం చేయలేకపోయిండు. కాబట్టి ఇప్పుడు నేను సర్పంచ్ ఉండి చేస్తానని అంటే ప్రజలు ఎవరు నమ్ముతలేరు, చేస్తలేరు. అదొకటి. నేను ఊరుకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటా. ఫోన్ చేసిన వెంబడే ఆ బస్తీలో ఏ ఏ ఏ ఆపద పడ్డా ఏ చేసినా నేను పోయి అక్కడ ఉంటున్నాను. ప్రజాసేవ నేను చేస్తున్నా. నాకు ఇంకోటి ఏది లేదు. ఏ కులం అనక, అదనక, ఏ అర్ధరాత్రి అనక నేను ఒక గ్రామ ప్రజల సేవ చేస్తున్నా. నా యొక్క కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాబట్టి నేను కాంగ్రెస్కు కట్టుబడి ఉండి పనులు చేస్తా. ఇప్పుడు నా కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ నా ఊరుకు నేను ఏ అభివృద్ధి లేదో అక్కడ వాడలలో ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది పనులు నేను చేస్తా. కంపల్సరీ చేసే పద్ధతి నాకు ఉంది, నేను చేస్తా.
ప్రజలకు అందుబాటులో ఉంటా.
అయినా నేను అందుబాటులో ఉంటా. ఫోన్ కాల్ రాగానే నెంబడే ఆడుంటా, ఏ రాత్రి కానీ ఏ లెక్క కానీ.
ఇప్పుడు
నా గుర్తు బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తు వేసి గెలిపించు.
బ్యాట్ నేను పోటీగా ఉన్నా నా గుర్తు బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించారు.
గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపిస్తే చాలు.